నేటి ధ్యాన భాగము మార్కు సువార్త 12వ అధ్యాయము 24వ వచనం నుండి 27 వరకు ఉన్న వాక్య భాగమును దయచేసి మీరు గమనించండి. నేను 26, 27 వచనాలను చదువుతున్నాను. వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా? ఆ భాగములో దేవుడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని అతనితో చెప్పెను. ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు. కావున మీరు బహుగా పొరపడుచున్నారని వారితో చెప్పెను. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చిన సద్దుకైలతో ఈ మాటలు ప్రభువు చెప్పినట్లుగా మనము గమనించాలి. సద్దుకైలనగా మరణం తరువాత జీవితమును గూర్చి నిరీక్షణ లేనటువంటి వారు, పునరుత్థానమును నమ్మనటువంటి వారు. వారి యొక్క ధ్యానం ఎంతసేపటికి కూడా ధర్మశాస్త్రం మీద మాత్రమే, మత కర్మల మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. కాబట్టి అలాంటి వారు వ్యంగ్య ధోరణిలో ప్రభువును అడిగినటువంటి మాటలు, ఇదిగో ఒక స్త్రీ ఉంది కదా, ఆమె మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఒకరి తరువాత ఒకరికి భార్యగా మారింది. అయితే అందరూ చనిపోయారు, మరి పునరుత్థానంలో ఈమె ఎవరి భార్య అవుతుంది అని ప్రభువుని అడిగినప్పుడు ప్రభువు చెప్పిన సమాధానం, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవటం వలన మీరు పొరపాటు పడుచున్నారు. ఈ రోజున చాలామంది లేఖనాల యొక్క సారాంశం తెలియకుండానే మాట్లాడుతున్నారు. అలాగే దేవుని శక్తిని ఎరుగకే వారు పొరపాటు జీవితంలో వారు జీవిస్తున్నారు. దేవునిని మనకిష్టమైనటువంటి రూపంలో బంధించాలని, మనకిష్టమైన లక్షణాలతో దేవుడు ఉండాలని భావించి వారు దేవత్వాన్ని గూర్చిన మర్మము ఎరగకని వారి జీవితాన్ని గడుపుతున్నారు. పేరుకు మాత్రం భక్తి విశ్వాసాలతో ఉంటున్నారు. పేరుకు మాత్రమే కేవలము వారు సజీవులుగా ఉన్నట్లుగా కనబడుతుంది. కానీ వారి ఆత్మీయ స్థితి దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం లేకుండా ఉండాలని బట్టి ప్రభువు చెప్పిన మాటలు వారు గ్రహించలేకపోతున్నారు. ఈ రోజున మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యము, ఆయన సజీవుల దేవుడు. సజీవుల దేవుడు ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించబడేటువంటి దేవుడు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో, ఇదిగో నేను మృతుడైతిని కానీ యుగయుగములు సజీవుడినని ప్రభువు సెలవిచ్చారు. కాబట్టి ప్రభువునందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారు సజీవులు, వారు సదాకాలం ప్రభువుతో ఉంటారు. ఈ దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. అనగా ఆయన సజీవుడై ఉన్న దేవుడుగా మనల్ని నడిపించే దేవునిగా ఉన్నాడు అని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన సజీవుల దేవుడే కానీ మృతుల దేవుడు కాదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు విశ్వాసులు, వారికి మరణం లేదు. అలాగనే క్రీస్తు యేసునందున్నటువంటి వారికి ఏ శిక్షావిధి లేదు. వారు మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. మన దేవుడు సజీవుడు. మనం సజీవులమై ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన సన్నిధిలో సదాకాలం ఉండినట్లుగా ప్రభు కృపకు అప్పగించుకుందాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించుమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.